అద్దె బస్సుల యజమానులతో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ యాజమాన్యం జరిపిన చర్చలు సఫలమయ్యాయి. తమ సమస్యలను పరిష్కరించాలని, లేదంటే శుక్రవారం నుంచి సమ్మెలకు వెళ్తామని అద్దె బస్సుల యజమానులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో అద్దె బస్సుల యజమానులతో సమావేశం నిర్వహించింది ఆర్టీసీ ఎండీ సజ్జనార్. ఈ భేటీలో అద్దె బస్సుల యజమానులు కొన్ని సమస్యల్ని తమ దృష్టికి తెచ్చారని చెప్పారు.
మా దృష్టికి వాళ్ళు కొన్ని సమస్యలను తీసుకొచ్చారు. డెఫినెట్లీ ఆ సమస్యలన్న అన్ని కూడా మనం పరిష్కారం చేయడానికి వాళ్ళతోనే ఒక ఒప్పందం కుదిరింది.
వారం రోజుల్లో వాటిని పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు ఎండీ సజ్జనార్ తెలిపారు. సమస్యల పరిష్కారం కోసం ఒక కమిటీని వేస్తామని చెప్పారు.
ఒక వన్ వీక్ టైం కూడా మనం తీసుకోవడం జరిగింది.
సంక్రాంతికి ప్రత్యేక బస్సులను కూడా నడిపిస్తామని, రెండు మూడు రోజుల్లో వాటికి సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడిస్తామని సజ్జనార్ తెలిపారు.
సో వాళ్ళు యథాస్థితి రేపటి నుంచి కూడా వాళ్ళు బస్సు నడుపుతాను అని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. సో ఎటువంటి సమ్మె కానీ ఏం లేదు.
సమావేశం అనంతరం అద్దె బస్సుల యజమానులు కూడా మాట్లాడుతూ ఐదు ప్రధాన సమస్యలను ఆర్టీసీ ఎండీ సజ్జనార్ దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు.
యాజమాన్య దృష్టిలో కూడా ఆ సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మన బస్సులు కూడా ఆ సమస్యలు మనము ఫేస్ చేస్తున్నాం. అవి కూడా కన్సిడర్ చేసి సైంటిఫిక్గా మనం వర్కౌట్ చేసి డెఫినెట్లీ ఈ యొక్క సమస్యని పరిష్కారం చేయడానికి యాజమాన్యం కృషి చేస్తుంది.
జనవరి పదో తేదీలోగా సమస్యలను పరిష్కరిస్తామని ఎండీ హామీ ఇచ్చారని తెలిపారు. ఆర్టీసీ యాజమాన్యం హామీ ఇవ్వడంతో రేపటి నుంచి తలపెట్టిన సమ్మెను విరమిస్తున్నట్లు తెలిపారు.
మేము గత వారం రోజుల కింద ఆర్టీసీ అధికారులకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మా సమస్యలు ఒక ఐదు సమస్యలు వాటిని సాల్వ్ చేయమని మేము లెటర్ ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన క్యాల్కులేషన్స్ అన్ని తెప్పించి.